శృంగవరపుకోట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ గేదెల తిరుపతిరావు బుధవారం కొత్తవలస మండలంలో తన ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగా మండలంలోని చింతలపాలెం, తాడివానిపాలెం, కొత్తవలస మేజర్ పంచాయతీ పరిధిలోని కొన్ని గ్రామాల్లో ఆయన బుధవారం తన అనుచరులతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నంతసేపు ఆయన ఇంటింటికి వెళుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన వెంటనే 9 హామీలతో తన మేనిఫెస్టోలు పెట్టిందని, ఈ 9 హామీలను తప్పనిసరిగా నిర్వహిస్తామని ఆయన అన్నారు. విద్యార్థులకు ఉచిత విద్య కేజీ నుండి పీజీ వరకు, ఇల్లు లేని వారికి 5 లక్షల రూపాయలతో పెట్టుబడితో ఇల్లు నిర్మించడం, అదేవిధంగా ఉపాధి హామీ కూలీదారులకు 400 రూపాయలు కూలీ ఇవ్వడం, అదే వృద్ధులకు 4,000 రూపాయలను, వికలాంగులకు 6,000 రూపాయలు పెన్షన్ ద్వారా అప్పించడం కాంగ్రెస్ బాధ్యత అని ఆయన అన్నారు. అదేవిధంగా 2 లక్షల మంది నిరుద్యోగులకు ఉచిత ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాయని, కనుక ప్రతి ఒక్కరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఓటు వేయాలని ఆయన కోరారు. శృంగవరపుకోట నియోజకవర్గంలో నన్ను ఎంపీ అభ్యర్థిగా సత్యారెడ్డిని హస్తం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. శృంగవరపుకోట నియోజకవర్గంలో నన్ను గెలిపించినట్లయితే శృంగవరపుకోట నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్ది ఈ యొక్క నియోజకవర్గాన్ని అభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఆయనకు గ్రామంలోని మహిళలు, పెద్దలు అందరూ కూడా మంగళహారతులు పడుతూ స్వాగతం పలికారు.
ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ తరఫున ఈ ఎస్కోట్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈరోజు చింతలవలస గ్రామంలో ఇంటింటి ప్రచారం, చింతలపాలెం పంచాయతీలో ఇంటింటి ప్రచారం చేస్తున్నాము. మా పార్టీ పెద్దలు, నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు. మా తాలూకా ముఖ్యమైనటువంటి ఏంటంటే 9 హామీలు ఇచ్చాము కాంగ్రెస్ పార్టీ తరఫున. ఆ 9 హామీలుకి 100కి 100 పాళ్ళు మా పార్టీ కట్టుబడి ఉంటుంది. మా తాలూకా ప్రధాన హామీ ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి 10 సంవత్సరాలు ప్రత్యేక హోదా రావాలి. ప్రత్యేక హోదా ఉంటే తప్ప ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా, ఉద్యోగపరంగా దేన్ని కూడా డెవలప్ అవడం చాలా కష్టము. కాబట్టి ప్రత్యేక హోదా కావాలి. కాంగ్రెస్ గవర్నమెంట్ కేంద్రంలో కానీ వస్తే 10 సంవత్సరాలు ప్రత్యేక హోదాతో మేము హామీ ఇచ్చుకొని మేము ముందుకు వస్తున్నాము. తర్వాత ఉపాధి హామీ పథకానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడేమో రెండు పూటలు పెట్టేశారు. వ్యవసాయ రంగం పూర్తిగా కుదేలైపోయింది. ఉపాధి హామీ పథకం కూడా కుదేలైపోయేటటువంటి పరిస్థితికి వస్తుంది. అలాంటి సమయంలో కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఈ ఉపాధి హామీకి మళ్ళీ కాంగ్రెస్ పార్టీయే జీవం పోస్తూ రోజుకి 400 రూపాయలు గిట్టుబాటు ధర వచ్చేటట్టు ఈ ఉపాధి హామీ పథకంలో ఒక హామీ పెట్టాము. కాబట్టి ఆ హామీని నూటికి నూరు పాళ్ళు నెరవేర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మా పార్టీ రూలింగ్లోకి వస్తే రైతులకు 2 లక్షల రుణమాఫీ ఆన్ the spot చేయడానికి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. ఇది మా హామీలలో చాలా ముఖ్యమైన హామీ. ప్రతి ఆడబిడ్డకి ఒక ఇంటికి నెలకి 8,330 రూపాయల లెక్కన సంవత్సరానికి 1 లక్ష రూపాయలు వచ్చేటటువంటి ఆర్థిక సాయం అందించడానికి కాంగ్రెస్ పార్టీ ముందుకొస్తుంది. ఈ కారణాల వల్ల ఇంకా చాలా ఉన్నాయి. అయితే ఈ కారణాల వల్ల ఇల్లు లేని వాళ్ళకి 5 లక్షల రూపాయలు వాళ్ళకి పెట్టుబడిగా ఇచ్చి వాళ్ళు ఇల్లు కట్టుకుంటే ఇల్లు కట్టుకుంటారు, లేకపోతే మేమే వాళ్ళకి ఇల్లు కట్టించుకోవడానికి మా కాంగ్రెస్ పార్టీ ఒక హామీ ఇచ్చింది. కాబట్టి మీ అందరూ మా హామీల్ని, మా పాంప్లెట్ని ఒకసారి చూసి రాష్ట్రం ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలి అంటే రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలి. రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి. కాంగ్రెస్ ప్రభుత్వం రావాలంటే మీరందరూ హస్తం గుర్తుకు ఓటు వేయాలి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ గెలుపు మీ ప్రజల గెలుపు, మీ ప్రజల గెలుపు కాంగ్రెస్ పార్టీ గెలుపు. కాబట్టి అందరినీ నేను కోరుకున్నది ఏంటంటే హస్తం గుర్తుకు ఓటు వేసి కాంగ్రెస్ పార్టీని రూలింగ్లోకి వచ్చినట్టు చేస్తారని మీ అందరినీ కోరుకుంటున్నాను. Thank you, thank you very much.